దాంతో ఎక్కువ భాగం కవర్ అవుతుంది. ఇంకా అయితే మహా అయితే ఈ సంవత్సరాంతం ఒక రెండు సంవత్సరాల పాటు రోడ్ల మీద మనం దృష్టి పెట్టినట్టయితే రోడ్లన్నీ కూడా చక్కగా ఫినిష్ చేసుకొని ఒక ముప్పై నలభై కోట్ల రూపాయలు, యాభై కోట్ల రూపాయలు కనుక మనం వెచ్చించగలిగినట్టయితే మనకి మన ఏరియాలో ఉన్న రోడ్లన్నీ కూడా చక్కని పరిస్థితికి వస్తాయి. వచ్చే పది సంవత్సరాలు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రయాణ సౌకర్యంతో మనం ట్రావెల్ చేయడానికి అవకాశం. ఇది ప్రయారిటీ మనకి. Are and B రోడ్లు అదో ముప్పై కోట్ల రూపాయల వరకు ఖర్చు పెడతా ఉన్నాం. ఇది ముఖ్యంగా పంచాయతీ రాజ్కి సంబంధించిన ప్రాజెక్ట్ రోడ్డు. ఇది ఇది ఐదు కోట్ల రూపాయలు మనకి ఇస్తామని చెప్పారు. అయితే ఇప్పటి వరకు మనకు వచ్చింది రెండున్నర కోట్లే. దాంట్లో రెండు రోడ్లు ఇక్కడే పెట్టాం మనం. పూర్తిగా వేయాలంటే కూడా డబల్ కాస్ట్ అవుతుంది, ఇంకా ఇంకొక కోటిన్నర రూపాయలు అవసరం అవుతుంది. పూర్తిగా వేస్తేనే దానికి సార్థకత. వేద్దాం నెక్స్ట్ స్పెల్లో దీన్ని తప్పనిసరిగా టేకప్ చేస్తాం. రోడ్లు పరిస్థితి మనకి గత పది సంవత్సరాలుగా మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. గత ఐదు సంవత్సరాల్లో చూసినట్టయితే ఎలాంటి అభివృద్ధికి మనం నోచుకోలేదు. రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి, గోతులు, రాళ్ళు తే తేలిపోయిన పరిస్థితి ఉంది. ఈ రోడ్లన్నీ కూడా వేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ప్రయాణ సౌకర్యం చక్కగా ఉండాలి అనే ఉద్దేశంతో మనం రోడ్ల మీద దృష్టి పెడతా ఉన్నాం. గ్రామీణ రోడ్లు ముఖ్యంగా ఎన్ఆర్ఈజిఎస్ కింద పదిహేను కోట్ల రూపాయలతో ఇంతవరకు మనం అభివృద్ధి చేసాం.